డి అంటే డి, ఈడు పిచ్చోడు ఆడు పిచ్చోడే, ఈడు మూర్ఖుడు ఆడు ఇంకా అంతకన్నా మూర్ఖుడు. వీళ్ళిద్దరు కలిసి మరి ఏం చేస్తారో ఏం తెలియదు కానీ మొత్తానికైతే మనోడు పార్టీ పెడతా అంటున్నా అంట. పార్టీ పేరు the America party అని కూడా ఏదో చెప్పాడంట నిన్న మనోడు దాంట్లో. ఈ మా ఇద్దరు మొన్న ఏం చేశారు, ఈయన్ని గెలిపిస్తాం కోసం వాడు ఇద్దరు సంకలు నాక్కున్నారు, ఒకళ్ళొకళ్ళు ఇద్దరు తిరిగారు, బాగా గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక ఆడికి మంచి పోస్ట్ ఇచ్చాడు వీడు. కానీ ఆడికి అది సరిపోవట్లే, ఇంకా ఇంకా అసలు పరిపాలన మొత్తం నిన్ను చేయాలనుకున్నాడు. ఈ పిచ్చోడు కదా వీడు కూడా, వీడు ఒప్పుకోలేదు దానికి. చివరికి ఏమైంది, అరే బాయ్ నిన్ను గెలిపించా, నా మాట వినవరా బాయ్, నువ్వు నీ సంగతి తెలుస్తా, నేను పార్టీ పెడతా, నిన్ను దింపుతా, నీ గుట్టు మొత్తం బయట పెడతా అని చెప్పి వాడంటే, నా గుట్టు నువ్వు బయట పెడేందిరా బాయ్, నీ గుట్టే నేను బయట పెడతా అని చెప్పి వీడు అనుకుంటున్నాడు. మొత్తానికి ఎవరు గుట్టు ఎవరు బయట పెడతారో తెలియదు కానీ సోషల్ మీడియాలో మాత్రం పెద్ద హాట్ టాపిక్ నడుస్తుంది వీళ్ళిద్దరి మధ్య గొడవ. ఒకరిపై ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకున్న ట్రంప్ మస్క్ సామాజిక మాధ్యమాల వేదికగా సిగపట్లు. అమెరికా అధ్యక్షుడిని అభిశంసించాలని టెస్లా అధిపతి. అభిశంసన ఏంటంటే మన ఈ అవిశ్వాస తీర్మానం పెడతారు కదా మన దగ్గర, ఆ అవిశ్వాస తీర్మానాన్ని అభిశంసన అంటారండి. అంటే ట్రంప్ విశ్వాసం కోల్పోయాడు, ఎంపీల మద్దతు లేదు, ట్రంప్ను దింపేయండి అని చెప్పి మనోడు పెడతాడంట. డోసు నుంచి గెంటేశాను అందుకే ఆక్రోశం అంటూ ట్రంప్ దాడి. ట్రంప్ మస్క్పై న్యూయార్క్ పోస్ట్లో వచ్చిన కథనం చూసారా, లవ్ సింబల్ వేసి బ్రేకప్ అనేది పెట్టారు ఇద్దరికి. ఒకరేమో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన దేశానికి అధిపతి, మరొకరేమో ప్రపంచంలో అత్యంత ధనవంతుడైన పారిశ్రామికవేత్త. వీరిద్దరి మధ్య సామాజిక మాధ్యమాల వేదికగా సాగిన మాటల యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ప్రకంపనలు రేపింది. గురువారం అమెరికా అధ్యక్షుడు Donald Trump, Tesla, SpaceX సంస్థల అధిపతి ఎలాన్ మస్క్ ఒకరిపై ఒకరు తీవ్రస్థాయి ఆరోపణలు చేసుకున్నారు. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయానికి తానే కారణమని మస్క్ అంటే తానెవరి సాయం లేకుండా నెగ్గానని ట్రంప్ సమాధానం ఇచ్చారు. Department of government efficiency dose నుంచి తప్పించినందుకే మస్క్ ఇంత ఆక్రోశం అని చెప్తున్నారు. అసలు ఈ గొడవ ఎందుకో తెలుసా మీకు? కామెడీ గొడవ ఏంటంటే, అమెరికా అధ్యక్ష ఎన్నికల సందర్భంగా ట్రంప్పై హత్యాయత్నం జరిగిన సమయంలో మస్క్ రంగంలో దిగారు. ట్రంప్నకు అండగా నిలిచారు. ఆ తర్వాత ట్రంప్ యంత్రాంగంలో మస్క్ కీలక పాత్ర పోషించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకు అధిపతిగా వ్యవహరించారు. ఇటీవల ఆ బాధ్యతల నుంచి వైదొలిగారు. వారం క్రితం శ్వేతసౌధానికి వెళ్లారు. ఆ సమయంలో ట్రంప్ బంగారు తాళం బహుమతిగా ఇచ్చారు. వారంలో అంతా మారిపోయింది. దీనికి కారణం రిపబ్లిక్ ప్రవేశపెట్టిన వ్యయ బిల్లు. దీన్ని అందమైన బిల్లు అంటే ఏంటంటే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్గా ట్రంప్ అభివర్ణిస్తే అమెరికన్ల అప్పుల భారాన్ని పెంచే బిల్లు అంటూ మస్క్ పేర్కొన్నారు. బిల్లుకు మద్దతుగా ఓటేద్దని పిలుపిచ్చారు. ఇప్పటికే ప్రతినిధుల సభ ఆమోదం పొందిన బిల్లు ప్రస్తుతం సెనెట్లో పరిశీలనలో ఉంది.
ఇక మరి గురువారం ఓవల్ కార్యాలయంలో ట్రంప్ విలేకరులతో మాట్లాడుతూ ఎలన్కు నాకు మధ్య మంచి బంధం ఉండేది, ఇప్పుడు అది ఉందో లేదో తెలియదని వ్యాఖ్యానించారు. అప్పటి నుంచి ఇద్దరి మధ్య మాటల తోటాలు సామాజిక మాధ్యమాల్లో పేలాయి. ట్రంప్ను అభిశంసించాలంటూ ఓ నెటిజన్ పెట్టిన పోస్ట్ను మస్క్ సమర్థించాడు. ఉపాధ్యక్షుడు జేడీ వాన్సన్స్తో ఆ స్థానాన్ని భర్తీ చేయాలని ఆ పోస్ట్లో ఉంది. దీన్ని మస్క్ రీపోస్ట్ చేసి అవును అని రాసుకొచ్చాడు. దాంతోపాటు ఏమన్నాడంటే, పార్టీ పెడదామా అనుకో మరి అని అంటే ట్విట్టర్లో అందరూ ఏమన్నారంటే, వరుసగా ట్రంప్కు వ్యతిరేకంగా పోస్టులు వేస్తున్న సమయంలో మస్క్ ఒక ఆసక్తికర చర్చకు తెరలేపారు. కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు గురించి ప్రస్తావించారు. 80% అమెరికన్లకు ప్రాతినిధ్యం వహించేలా కొత్త పార్టీ స్థాపించడానికి ఇది తగిన సమయం అంటూ ఆయన పోస్ట్ చేస్తే తన 22 కోట్ల ఫాలోవర్స్ని ఎక్స్లో ప్రశ్నించారు. దానికి చాలామంది పార్టీ పెట్టమన్నారంటండోయ్. ఇక మనోడు ఏమన్నాడంటే, ఎపెస్టైన్ సెక్స్ కేసులో ట్రంప్ కాంట్రాక్ట్ రద్దు చేస్తామని ట్రంప్ బెదిరించడంతో మస్క్ మరింత రెచ్చిపోయాడు. ఎప్స్టైన్ లైంగిక కేసులో ట్రంప్ ప్రమేయంపై ఆరోపణలు చేశారు. ఈ కేసులో ట్రంప్ పాత్ర ఉందని, అందుకే ఆ కేసు దస్త్రాలను పూర్తి స్థాయిలో ప్రభుత్వం విడుదల చేయడం లేదని అన్నారు. జెఫ్రీ ఎప్స్టైన్కు సంబంధించి చిన్న కేసు, చిన్నారులపై అత్యాచారాలకు పాల్పడ్డ ఆరోపణలు ఆయనపై ఉన్నాయి. కేసు విచారణ రాకముందే 2019లో ఎప్స్టైన్ జైల్లో ఆత్మహత్య చేసుకున్నారు. సో ఇక నా వాళ్ళే ట్రంప్ నెగ్గాడని చెప్పి మస్క్ అంటున్నారు. మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎడకపోతే చూడాలి. ట్రంప్ మామకి మస్క్ మామకి ఇద్దరు మామలే మనకి.